హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజు మనం Adobe Premiere Pro Track Select Forward Tool and Track Select Backward Tool గురించి నేర్చుకుందాం. ఫ్రెండ్స్, నేను ఆల్రెడీ సెలక్షన్ టూల్ గురించి వీడియో చేశాను. చూడని వారు ఎవరైనా ఉంటే పైన కార్డ్స్ లో ఇస్తున్నాను, చూడండి. ఫ్రెండ్స్, ముందు నేను మీకు track select forward and track select backward tool necessity ఏమిటి అనేది మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ ద్వారా ఇక్కడ నేను చూపిస్తాను. మొదట మీరు ఇక్కడ టైం లైన్ లో చూసినట్లయితే ఒక 5 ఇమేజెస్ ఉన్నాయి. ఫ్రెండ్స్, ఇప్పుడు ఇక్కడ నాకు ఈ 2 ఇమేజెస్ మధ్యలో మరొక ఇమేజ్ ను ఇక్కడ యాడ్ చేయాలనుకుంటున్నాను. అప్పుడు మనము సెలక్షన్ టూల్ తో ఏం చేస్తాం, ఇక్కడ ఉన్నటువంటి రిమైనింగ్ 3 ఇమేజెస్ ను నేను షిఫ్ట్ చేస్తాను. ఈ విధంగా షిఫ్ట్ చేసి నాకు కావాల్సిన ఇమేజ్ ను ఈ విధంగా డ్రాగ్ చేసి తీసుకుంటాను. అండ్ ఇప్పుడు నేను నాకు ఇమేజెస్ ను డిలీట్ చేయాలంటే ఈ విధంగా సెలెక్ట్ చేసి డిలీట్ చేస్తాను. అదేవిధంగా ఇందులో ఈ చివరి 4 ఇమేజెస్ నాకు కాపీ చేయాలంటే ఈ విధంగా సెలెక్ట్ చేసి కాపీ చేస్తాను, తర్వాత పేస్ట్ చేస్తాను. కానీ ఫ్రెండ్స్, ప్రతిసారి మనం పనిచేసే ప్రాజెక్ట్ అనేది ఇంత సింపుల్గా ఉండదు. ఫ్రెండ్స్, ఇప్పుడు నా టైం లైన్లో ఈ ప్రాజెక్ట్ని చూడండి. ఈ ప్లే హెడ్ ఉన్న దగ్గర ఒక ఇమేజ్ను యాడ్ చేయాలంటే సెలక్షన్ టూల్తో ఇక్కడ ఉన్నటువంటి మొత్తం పోర్షన్ను సెలెక్ట్ చేసి షిఫ్ట్ చేయాల్సి వస్తుంది. ఈ విధంగా సెలెక్ట్ చేసి షిఫ్ట్ చేయాల్సి వస్తుంది. కానీ ఇది టైం టేకింగ్ ప్రాసెస్. అలాగే నాకు ఈ పోర్షన్ మొత్తం కూడా షిఫ్ట్ చేయాలంటే మళ్ళీ సెలెక్ట్ చేయాలి, సెలెక్ట్ చేసి రైట్ సైడ్కి షిఫ్ట్ చేసుకోవాలి. డిలీట్ చేయాలన్నా కాపీ చేయాలన్నా కూడా సెలక్షన్ టూల్తో ఈ విధంగానే మనం ప్రతిసారి సెలెక్ట్ చేసి చేయాల్సి వస్తుంది. ఇది మనకు చాలా టైం టేకింగ్ ప్రాసెస్. అందుకే Adobe PremierePro వాళ్ళు మనకు track select forward and track select backward అనే ఈ రెండు టూల్స్ ను ప్రొవైడ్ చేయడం జరిగింది. ఫ్రెండ్స్, ఇక్కడ మీరు టూల్స్ ప్యానల్ లో చూసినట్లయితే ఇక్కడ సెకండ్ టూల్స్ బాక్స్ కనిపిస్తుంది చూడండి. దీనిని లాంగ్ ప్రెస్ చేసినట్లయితే మనకు ఇందులో track select forward tool and track select backward tool అనే రెండు టూల్స్ ని చూపిస్తుంది. ఫ్రెండ్స్, ప్రస్తుతానికి నేను TrackSelectForward Tool ను సెలెక్ట్ చేస్తున్నాను. ఫ్రెండ్స్, ఇక్కడ మీరు చూసినట్లయితే track select forward tool image ఎలా ఉంటుందంటే 2 arrows with right facing. Friends, నేను మీకు ఇంతకుముందు చెప్పిన ఎగ్జాంపుల్స్ ని ఇక్కడ నేను TrackSelectForward Tool తో సింపుల్ గా ఏ విధంగా చేయొచ్చు అనేది చేసి చూపిస్తాను. ఫ్రెండ్స్, మొదట నేను ఏం చెప్పాను, ఈ పోర్షన్ మొత్తం కూడా సెలెక్ట్ చేసుకోవాలంటే సెలక్షన్ టూల్ తో ఇక్కడ డ్రాగ్ చేయాల్సి వస్తుంది. కానీ మనకు ట్రాక్ సెలెక్షన్ ఫార్వర్డ్ టూల్ లో మనకు ఎక్కడ నుంచి మనకు ఏ పోర్షన్ కావాలో డిసైడ్ చేసుకొని అక్కడ చిన్న క్లిక్ ఇస్తే చాలు. ఇలా ఫ్రెండ్స్, నాకు ఇక్కడ నుంచి ఈ పోర్షన్ మొత్తం కూడా సెలెక్ట్ కావాలి అనుకుంటున్నాను కాబట్టి నేను ఇక్కడ క్లిక్ చేశాను. చూసారా, ఈ రైట్ సైడ్ పోర్షన్ మొత్తం కూడా సెలెక్ట్ అయిపోయింది. ఇప్పుడు నేను ట్రాక్ సెలెక్షన్ ఫార్వర్డ్ టూల్ తో సింపుల్ గా మూవ్ చేస్తాను చూడండి. చూసారా ఎంత సింపుల్ గా మూవ్ చేయొచ్చు. ఇటువంటి కాంప్లెక్స్ ప్రాజెక్ట్స్ ఉన్నప్పుడు TrackSelectForward Tool అనేది చాలా యూజ్ అవుతుంది. ఇప్పుడు నేను Ctrl Z press చేసి నార్మల్ చేస్తున్నాను.
ఫ్రెండ్స్, ఇప్పటి వరకు ట్రాక్ సెలెక్ట్ ఫార్వర్డ్ టూల్తో ఏ విధంగా మూవ్ చేయొచ్చో చూసాము కదా. ఇప్పుడు నేను ఈ పోర్షన్ మొత్తం కూడా ఎలా సెలెక్ట్ చేయాలో చూపిస్తాను. నాకు ఈ పోర్షన్ మొత్తం కూడా సెలెక్ట్ కావాలి అని అనుకుంటే ఇక్కడ క్లిక్ చేసినట్లయితే మొత్తం పోర్షన్ కూడా సెలెక్ట్ అయింది. లేదు, నాకు ఇక్కడ ఈ చివరి పోర్షన్ మాత్రమే సెలెక్ట్ కావాలి అనుకుంటే ఇక్కడ క్లిక్ చేయండి. ఫ్రెండ్స్, ఇలా సెలెక్ట్ అయి ఉన్న మొత్తం పోర్షన్ కూడా డీసెలెక్ట్ కావాలంటే ఇక్కడ ఉన్నటువంటి ఎంటీ పోర్షన్లో క్లిక్ చేయండి. చూసారా, ఈ విధంగా డీసెలెక్ట్ అయిపోయింది. ఫ్రెండ్స్, నాకు ఇప్పుడు ఈ మొత్తం పోర్షన్లో ఇక్కడ నుంచి డిలీట్ చేయాలి అనుకుంటున్నాను. అప్పుడు ఎలా చేయాలి? నేను ఇక్కడ ప్రెస్ చేశాను, సింపుల్గా డిలీట్ ప్రెస్ చేస్తున్నాను. చూసారా, డిలీట్ అయిపోయింది. ఫ్రెండ్స్, నాకు ఇప్పుడు ఈ చివర్లో ఉన్నటువంటి ఈ పోర్షన్ మొత్తం కూడా నేను కాపీ చేయాలనుకుంటున్నాను. అప్పుడు నేను సెలెక్ట్ చేశాను, కంట్రోల్ సి ప్రెస్ చేస్తున్నాను, కాపీ అయింది. ప్లే హెడ్ను ఇక్కడికి తీసుకొచ్చాను. ఇప్పుడు కంట్రోల్ వి ప్రెస్ చేస్తున్నాను. ఫ్రెండ్స్, చూసారా, ఈ విధంగా మనకు కావాల్సిన ఒక టోటల్ పోర్షన్ లో ఒక సపరేట్ పోర్షన్ ని కాపీ చేసుకొని మనకు కావాల్సిన దగ్గర పేస్ట్ చేయవచ్చు. ఫ్రెండ్స్, ఇప్పుడు నేను నాకు ఈ ప్లే హెడ్ ఉన్న దగ్గర ఒక ఇమేజ్ ను యాడ్ చేయాలనుకుంటున్నాను. అప్పుడు ఎలా అంటే ఇక్కడ రిమైనింగ్ పోర్షన్ మొత్తం కూడా సెలెక్ట్ చేశాను. చూసారా, ఇప్పుడు నేను ఈ పోర్షన్ మొత్తాన్ని కూడా రైట్ సైడ్ షిఫ్ట్ చేశాను. ఇప్పుడు నాకు కావాల్సిన ఇమేజ్ ను ఇక్కడ నేను ఇన్సర్ట్ చేసుకుంటాను. చూసారా friends, it's very simple. Track selection forward tool అనేది మనకు ఇటువంటి కాంప్లెక్స్ ప్రాజెక్ట్స్ ఉన్నప్పుడు ఒక పోర్షన్ ను సెలెక్ట్ చేసి మూవ్ చేయడానికి, ఒక సపరేట్ పోర్షన్ ని డిలీట్ చేయడానికి, మనకు కావాల్సిన ఒక పార్ట్ ని కాపీ చేసుకోవడానికి, వేరే దగ్గర పేస్ట్ చేసుకోవడానికి, మధ్యలో ఒక ఇమేజ్ ను ఇన్సర్ట్ చేసుకోవడానికి ట్రాక్ సెలెక్ట్ ఫార్వర్డ్ టూల్ అనేది చాలా యూస్ఫుల్ గా ఉంటుంది. ఫ్రెండ్స్, నేను ఇప్పటి వరకు ట్రాక్ సెలెక్ట్ ఫార్వర్డ్ ను ఉపయోగించి ఒక పోర్షన్ ను సెలెక్ట్ చేశాను. ఫ్రెండ్స్, నాకు ఇప్పుడు ఈ టోటల్ పోర్షన్ కాకుండా ఈ పోర్షన్ లో ఇలా multiple audio and video tracks ఉన్నటువంటి పోర్షన్ లో నాకు ఒక సింగిల్ వీడియో ట్రాక్ మాత్రమే సెలెక్ట్ చేయాలి అనుకుంటే track select forward tool and shift press చేసినట్లయితే మనకు ఇక్కడ ఉన్నటువంటి డబల్ ఆరో కాస్త సింగిల్ ఆరోగా అవుతుంది. అప్పుడు షిఫ్ట్ ను వదిలేసి మౌస్ యొక్క లెఫ్ట్ క్లిక్ ను అలానే ప్రెస్ చేస్తూ మూవ్ చేస్తే మనకు కావాల్సిన ట్రాక్ సపరేట్ గా వచ్చేస్తుంది. ఇప్పుడు నేను మీకు చూపిస్తాను. ఇప్పుడు నేను షిఫ్ట్ ప్రెస్ చేస్తున్నాను, సింగిల్ ఆరో అయింది. మౌస్ తో నాకు కావాల్సిన పోర్షన్ ను సెలెక్ట్ చేస్తున్నాను. చూసారా ఫ్రెండ్స్, నాకు ఒక సింగిల్ ట్రాక్ మాత్రమే సెలెక్ట్ అయింది. ఇప్పుడు నేను దీన్ని మూవ్ చేస్తున్నాను. చూసారా ఫ్రెండ్స్, నాకు కావాల్సిన వీడియో ట్రాక్ మాత్రమే మూవ్ అవుతుంది. ఇక్కడ మీరు చూసినట్లయితే వీడియో ట్రాక్ కు సంబంధించిన ఆడియో ట్రాక్ కూడా సెలెక్ట్ అయింది, ఎందుకంటే ఈ రెండు కూడా లింక్ అయి ఉన్నాయి. అలా కాకుండా నాకు ఓన్లీ వీడియో ట్రాక్ మాత్రమే సెలెక్ట్ కావాలి అనుకుంటే షిఫ్ట్తో పాటు ఆల్ట్ ప్రెస్ చేసి వీడియో ట్రాక్ని సెలెక్ట్ చేసి మూవ్ చేసినట్లయితే మనకు కావాల్సిన వీడియో ట్రాక్ మాత్రమే సెలెక్ట్ అవుతుంది. చూడండి, షిఫ్ట్ ప్రెస్ చేశాను, తర్వాత ఆల్ట్ ప్రెస్ చేశాను, సెలెక్ట్ చేసి మూవ్ చేస్తున్నాను.
చూసారా, నాకు కావాల్సిన వీడియో ట్రాక్ మాత్రమే సెలెక్ట్ అయింది, ఆడియో ట్రాక్ అనే ఉంది. మీరు ఇక్కడ చూసినట్లయితే ఇక్కడ మీకు రెడ్ కలర్ లో చూపిస్తుంది, ఎందుకంటే ఈ రెండు కూడా లింక్ అయి ఉన్నాయి కాబట్టి. ఫ్రెండ్స్, ఇలా కాకుండా ఆడియో అండ్ వీడియో ట్రాక్ రెండింటిని కూడా అన్లింక్ చేసి మనకు కావాల్సిన ఓన్లీ వీడియో ట్రాక్ ను సెలెక్ట్ చేయవచ్చు. ఎలాగంటే ఇప్పుడు నేను ట్రాక్ సెలెక్ట్ ఫార్వర్డ్ ను షిఫ్ట్ ప్రెస్ చేసి ఈ ఫస్ట్ ట్రాక్ మాత్రమే సెలెక్ట్ చేస్తున్నాను. చూసారా ఫ్రెండ్స్, ఇప్పుడు వీడియో ట్రాక్ అండ్ దానికి రిలేటెడ్ అయినటువంటి ఆడియో ట్రాక్ కూడా సెలెక్ట్ అయింది. ఇప్పుడు నేను దీనిని అన్లింక్ చేయాలంటే Ctrl+L click చేయండి. చూసారా, ఇప్పుడు అన్లింక్ అయిపోయింది. అన్లింక్ అయిపోయి ఓన్లీ వీడియో ట్రాక్ మాత్రమే హైలైట్ అవుతుంది. ఇప్పుడు నేను దీన్ని మూవ్ చేస్తాను. Track select forward tool with shift mouse left click press చేసి షిఫ్ట్ను వదిలేసి మూవ్ చేస్తున్నాను. చూడండి, చూసారా, ఓన్లీ వీడియో ట్రాక్ మాత్రమే వచ్చింది. ఇక్కడ మనం ఆడియో ట్రాక్ను అన్లింక్ చేసాం. ఫ్రెండ్స్, ఈ విధంగా ప్రాజెక్ట్ అనేది కాంప్లెక్స్గా ఉన్నప్పుడు మనకు ట్రాక్ సెలెక్ట్ ఫార్వర్డ్ టూల్ చాలా ఉపయోగపడుతుంది. మీకు మరో విధానం కూడా చెప్తాను. అది ఎలా అంటే, ఇక్కడ టైం లైన్లో వీడియో ట్రాక్ దగ్గర మనకు టోగిల్ ట్రాక్ లాక్ అని వస్తుంది. దీనిని ప్రెస్ చేసినట్లయితే ఈ ట్రాక్ మొత్తం కూడా లాక్ అయిపోతుంది. దానికి సంబంధించిన ఆడియో ట్రాక్ను కూడా లాక్ చేస్తున్నాను. చూసారా ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ రెండు ట్రాక్స్ కూడా లాక్ అయిపోయాయి. ఇప్పుడు నేను ట్రాక్ సెలెక్ట్ ఫార్వర్డ్ టూల్తోని సెలెక్ట్ చేస్తున్నాను. ఫ్రెండ్స్ చూసారా, ఇప్పుడు ఓన్లీ రిమైనింగ్ పోర్షన్ మాత్రమే సెలెక్ట్ అయింది. కానీ ఏదైతే మనం టోగిల్ ట్రాక్ లాక్ తో లాక్ చేసామో ఆ పోర్షన్ అక్కడే ఉండిపోయింది. ఫ్రెండ్స్, ఈ విధంగా ట్రాక్ సెలెక్ట్ ఫార్వర్డ్ టూల్ తోని మనం ఈ ప్రాజెక్ట్ లోని టోటల్ పోర్షన్ ని సెలెక్ట్ చేసుకోవచ్చు, లేదా కావలసిన పోర్షన్ సెలెక్ట్ చేసుకొని మూవ్ చేయొచ్చు, అన్వాంటెడ్ పోర్షన్ ని సెలెక్ట్ చేసుకొని డిలీట్ చేయొచ్చు, ఏదైనా రిక్వైర్మెంట్ ఉన్నటువంటి పోర్షన్ సెలెక్ట్ చేసి కాపీ చేసి వేరే దగ్గర పేస్ట్ చేయొచ్చు. అదే విధంగా మనకు అవసరమైన ఇమేజ్, వీడియో, ఆడియో, ఏదైనా టెక్స్ట్ ఇటువంటి కాంప్లెక్స్ ప్రాజెక్ట్స్ లో ఇన్సర్ట్ చేసుకోవడానికి మనకు అవసరమైన దగ్గర ట్రాక్ సెలెక్ట్ ఫార్వర్డ్ టూల్ ను ఈ విధంగా ఉపయోగించి ఇన్సర్ట్ చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఈ విధంగా ట్రాక్ సెలెక్ట్ ఫార్వర్డ్ టూల్ అనేది లార్జ్ ప్రాజెక్ట్ సెక్షన్స్ ని మూవ్ చేయడానికి, అలాగే రిక్వైర్మెంట్ ఉన్నటువంటి పోర్షన్ ను సెలెక్ట్ చేసుకొని ఎఫెక్ట్స్, ట్రాన్సిషన్స్, అడ్జస్ట్మెంట్స్ అన్నింటినీ ఒకేసారి యాడ్ చేయవచ్చు. అదేవిధంగా ఫ్రెండ్స్, ఇప్పుడు మనము ప్రాజెక్ట్లో వర్క్ చేస్తున్నప్పుడు అన్వాంటెడ్ పోర్షన్స్ ఏవైతే మనకు మిగిలిపోతాయో వాటన్నింటినీ ఒకేసారి ట్రాక్ సెలెక్ట్ ఫార్వర్డ్ టూల్తో సెలెక్ట్ చేసి డిలీట్ చేయవచ్చు. ఫ్రెండ్స్, ఇది ట్రాక్ సెలెక్ట్ ఫార్వర్డ్ టూల్. ఇప్పుడు మనం ట్రాక్ సెలెక్ట్ బ్యాక్వర్డ్ టూల్ను సెలెక్ట్ చేద్దాం. ఇక్కడ టూల్స్ ప్యానల్లో టూల్ బాక్స్ను లాంగ్ ప్రెస్ చేసినట్లయితే మనకు ఇక్కడ ట్రాక్ సెలెక్ట్ బ్యాక్వర్డ్ టూల్ అని చూపిస్తుంది.
దీన్ని సెలెక్ట్ చేసుకున్నాను. ఫ్రెండ్స్, మీకు ట్రాక్ సెలెక్ట్ బ్యాక్వర్డ్ టూల్ యొక్క ఇమేజ్ ఎలా ఉంటుందంటే 2 arrows with left facing. Friends, track select backward tool యొక్క వర్క్ ఎలా ఉంటుందంటే just like track select forward tool. ఈ రెండు కూడా అన్నదమ్ముల్లా పనిచేస్తాయి. మనకు ట్రాక్ సెలెక్ట్ ఫార్వర్డ్ టూల్తో సెలెక్ట్ చేసినట్లయితే ఒక పోర్షన్ని లేదా మొత్తం పోర్షన్ని రైట్ సైడ్ మూవ్ చేయొచ్చు. అదే విధంగా ట్రాక్ సెలెక్ట్ బ్యాక్వర్డ్ టూల్తో మనకు కావలసిన పోర్షన్ని లెఫ్ట్ సైడ్ మూవ్ చేసుకోవచ్చు. ఇప్పుడు చూడండి, నాకు ఈ టోటల్ ప్రాజెక్ట్ కూడా సెలెక్ట్ కావాలి, నేను లెఫ్ట్ సైడ్కి మూవ్ చేయాలి అంటే ట్రాక్ సెలెక్ట్ బ్యాక్వర్డ్ టూల్తో ఈ విధంగా సెలెక్ట్ చేసి మూవ్ చేస్తాను. అదేవిధంగా మనకు ఏ పోర్షన్ అయితే రిక్వైర్మెంట్ ఉంటుందో ఆ పోర్షన్ని మనము ఇక్కడ సెలెక్ట్ చేసుకోవచ్చు ఈ విధంగా. అదేవిధంగా ట్రాక్ సెలెక్ట్ ఫార్వర్డ్ టూల్ లాగానే ట్రాక్ సెలెక్ట్ బ్యాక్వర్డ్ టూల్ ద్వారా మనము మూవ్ చేయడం, అవసరమైన పోర్షన్ ను కాపీ చేసి పేస్ట్ చేసుకోవచ్చు, లేదా అన్వాంటెడ్ పోర్షన్స్ ని డిలీట్ చేయొచ్చు. ఇలా సెలెక్ట్ చేసి మూవ్ చేసిన తర్వాత మనకు కావాల్సిన లేయర్ ని ఇక్కడ ఇన్సర్ట్ చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఈ విధంగా track select forward tool and track select backward tool అనేవి కాంప్లెక్స్ ప్రాజెక్ట్స్ లో మనకు చాలా ఉపయోగపడతాయి. ఈ రెండింటి యొక్క షార్ట్ కట్స్ నేను మళ్ళీ చెప్తాను, వినండి. ట్రాక్ సెలెక్ట్ ఫార్వర్డ్ టూల్ ను సెలెక్ట్ చేయాలంటే keyboard shortcut A. Track select forward tool single layer ను మాత్రమే సెలెక్ట్ చేయాలంటే track select forward tool with shift press చేసి సెలెక్ట్ చేసినట్లయితే మనకు సింగిల్ లేయర్ సెలెక్ట్ అవుతుంది. ట్రాక్ సెలెక్ట్ బ్యాక్వర్డ్ టూల్ యొక్క keyboard shortcut shift plus A. Friends, ఇక ఇది అండి వీడియో. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.